హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు మనం రైల్వే కోడూరులో లోడ్ వేసుకోవడం జరిగింది కదా. మనకి అది లోడ్ చూడండి, పన్నెండు వందల మొక్కలు అనమాట, నిమ్మ మొక్కలు అయ్యి. ఒక మొక్క వచ్చేసి రెండు నుంచి రెండున్నర కిలోలు ఉంటుంది. పన్నెండు వందల మొక్కలు వేశారు. ఆ లెక్కను మనం లెక్క చూసుకున్నట్టయితే రెండున్నర మూడు టన్నుల లోపే ఉంటుంది. ఇంకెక్కడైతే పన్నెండు మొక్కలు వేయాల్సింది ఉందన్నారు. మనం గత వీడియోలో చూసుకున్నాం కదా, దాన్ని కంటిన్యూషన్ అనమాట. ఇప్పుడు మనం వేరే ఇప్పుడు వెళ్ళి అన్లోడ్ చేసింది తర్వాత మనం అక్కడి నుంచి వేరే లోడ్ వేసుకుని వెళ్తాం కదా, అది కలిపి ఇంకో వీడియో కింద అప్లోడ్ చేయడం జరుగుతుంది అనమాట. ఇప్పుడు ఇక్కడ పన్నెండు మొక్కలు ఎత్తే మనకి ఇక్కడ లోడ్ అయిపోద్ది. పట్టా కట్టేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి మనం బయలుదేరి వెళ్ళిపోవచ్చు. రైతులు కూడా మనతోటి ఉన్నారు, వీళ్ళని కూడా మనం కూడా తీసుకెళ్ళాలి.
ఓకే ఓకే.
అయితే ఎదరెక్కమన్నాం, వీళ్ళు ఎదరెక్కనంటున్నారు. ఏసీ పడుతుంటే వీళ్ళకి వెనకాల కూర్చుంటారంట. ఓకే ఉందన్నా, ఉంది అది మాట.
ఏసీ ఉందా దాంట్లో? అబ్బా, రికార్డ్ అయిపోయింది. ఏసీ పెట్టుకునే
మనం తింటున్న భోజనం పెట్టేది రైతులే కాబట్టి వాళ్ళకి మనం రెస్పెక్ట్ ఇచ్చే తీరాలి. అదండి. ఇప్పుడు ఇక్కడ పన్నెండు మొక్కలు ఎత్తే మనం వెళ్ళిపోవచ్చండి. పన్నెండు మొక్కలు వేయాలన్నారు కదా,
జాకెట్ రెండు తెమ్మన్నా. అమ్మ చిన్న చెట్లు తేవడం అంత పెద్ద తేవడము, వాటిని గాలికి వెళ్ళేసుకుంటాయా? కాళ్ళు ఆ బండి కానీ నిలబడతారు ఇంకా వాటి కాళ్ళు. బండి అన్ని బండి నిలబడుకు ఇక్కడ బండి పెడతాం. మీరే దాంట్లో నిలబడికి ఇతరులే.
మేమా? ఓకే బ్రదర్, ఇప్పుడు ప్రజెంట్ అయితే నేను అంటే అదోని వెళ్తున్నాను అనమాట. అయితే రాత్రి నిన్న ఏం జరిగిందంటే, నిన్న నిమ్మకాయ మొక్కలు ఎత్తుకున్నాం కదా, మూడు పాయింట్లు అన్లోడ్ అనమాట. అది ఒకటి వచ్చేసి తాడిపత్రి నుంచి లోపలికి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఫస్ట్ పాయింట్. అయ్యే పల్లెలు పల్లెటూర్లు అనమాట, మనకి ఊరి పేర్లు అంత గుర్తులేవు. పార్టీలు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళే తీసుకెళ్ళిపోయారు. ఆ అక్కడి నుంచి అది దించుకున్నాము. నైట్ పదిన్నర పదకొండో టైంలో ఫస్ట్ పాయింట్ అయితే అన్లోడ్ చేసాం. ఆ అక్కడి నుంచి రెండో పాయింట్కి దగ్గర దగ్గరగా ఒక ఇరవై కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంది. రెండో పాయింట్కి వెళ్ళాము. తీరా వెళ్ళేసరికి అక్కడికి వెళ్ళేసరికి పన్నెండున్నర ఆ టైం అయింది. వాళ్ళిద్దరు ఉన్నారు, మమ్మల్ని సాయం చేయమన్నా అడిగారు. కానీ అన్న మా వల్ల కాదులే అన్న, ఆల్రెడీ పిల్లోడు నిద్రపడిపోడు, నా వల్ల అయితే నేను ఏమి చేయలేనని చెప్పేసి అంటే ఇంక సర్లే వదిలే అంటే పొద్దున్న కాక పడుకుని పోయాం. పొద్దున్న లేచి ఎనిమిది గంటలకే వచ్చారు. ఎనిమిది గంటలకు వచ్చి వాళ్ళు రెండో పాయింట్ అన్లోడ్ చేసుకున్నారు. అక్కడి నుంచి బేతంచెర్ల, మూడో పాయింట్ బేతంచెర్ల, బేతంచెర్ల అక్కడి నుంచి వచ్చేసరికి దగ్గర దగ్గరగా తొంభై నుంచి తొంభై కిలోమీటర్లు ఉండొచ్చు అక్కడ నుంచి బేతంచెర్ల. బేతంచెర్ల అన్లోడ్ చేసుకునేసరికి పదకొండున్నర ఆ టైం అయింది పొద్దుట. ఇంకా అన్లోడ్ చేసుకుని పక్కనెట్టేసాను బండి. పక్కనెట్టి ఎదరికొస్తే దర్గా లాంటిది ఏదో ఉంటే అక్కడ పక్క పెట్టే నీడ ఉందని నీడ పెట్టుకుని ఇంకా అక్కడే కాసేపు రెస్ట్ తీసుకున్నాము. ఈ లోపల గ్రూపుల్లో పొద్దు నుంచి సెర్చ్ చేస్తానే ఉన్నాను, మంచి కిరాయి ఏదైనా తగులుతుంది, తగిలితే వెళ్దాం తగిలితే వెళ్దాం అని. సో మనకి ఇప్పుడైతే కిరాయి ఇది అదోని నుంచి బరంపూర్కి కిరాయి సెట్ అయింది. కిరాయి అయితే మాట్లాడుకోవడం జరిగింది. మాట్లాడుకుని ఇప్పుడు మనం అదోనికి వెళ్తున్నాం అనమాట. ఇక్కడ నుంచి బేతంచెర్ల నుంచి అదోని వచ్చేసి దగ్గర దగ్గరగా నూట ఇరవై నుంచి నూట పది కిలోమీటర్లు ఉంటుంది. మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత లోడింగ్ పాయింట్ మ్యాక్సిమం పది పదిహేను కిలోమీటర్లు ఎలాగ ఉంటుంది కదా, కామనే. ఇది మనకు లాసే, ఈ పది ఈ పది లీటర్లు ఆయిల్ లాసే, మరి తప్పదు ఇంకా. అయితే కిరాయి వచ్చేసి ఇరవై ఎనిమిది వేలు మాట్లాడాను, వెయ్యి రూపాయలు ఖర్చులు ఉంటాయి. ఇరవై ఏడు వేల రూపాయలు మాత్రం మన చేతికి వస్తాయి. లెక్కేసుకున్నట్టయితే మనకి అదోని నుంచి బరంపూరు దగ్గర దగ్గర వెయ్యి యాభై పదకొండు వందల కిలోమీటర్లు వేసుకోండి. పదకొండు వందల కిలోమీటర్లకి గాను మనం ఇరవై ఏడు వేల రూపాయలు అంటే అదే ఇరవై ఏడు వేలే మాట్లాడుకున్నట్టు. ఆ వెయ్యి రూపాయలు మన ఖర్చులు కమిషన్లు పోతాయి కాబట్టి ఇరవై ఏడు వేలు మనం చేతికి వస్తున్నట్టు. దాన్ని బట్టి పడతాయి ఇరవై నాలుగు ఇరవై ఐదు రూపాయల దాకా పడుతుందేమో చూడాలి. నేనైతే లెక్క కట్టలేదు, అలాగా ఉజ్జాయింపుగా వేస్తాను. అలాగే ఈ రకంగానే మనం లెక్క చూసుకోవాలి. ఇంత లాంగ్ కిరాయి అనేది ఇంకా డబ్బులు ఉండాలి. దగ్గర దగ్గరగా ఇరవై ఎనిమిది రూపాయలు ముప్పై రూపాయలు ఉంటేనే కానీ మనం పెట్టక్కర్లేదు, లాంగ్ కిరాయి కదా, చూసుకుని పెట్టండి. తర్వాత ఇది పచ్చిలోడ్ ఒకటి టైమింగ్ మరి ఆడికి వెళ్ళిన తర్వాత అడుగుతాను టైం ఎంత ఇస్తారు ఏంటన్నది. కొంచెం మనం బండి అయితే పెద్ద స్పీడ్గా తోలేయం కాబట్టి ఎక్కువ టైమే అడుగుతాను, మ్యాక్సిమం టైం తీసుకుంటాను. బండి అయితే మనం ఎక్కడ ఆపము, మీకు అందరికీ తెలిసిన విషయమే, అలా వెళ్ళిపోతూనే ఉంటాము అదనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇది తర్వాత ఇప్పుడు మళ్ళీ మనం పాయింట్కి వెళ్ళిపోయిన తర్వాత లోడింగ్ పాయింట్లో లోడ్ అయ్యేటప్పుడు చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, టైం అయితే ఇప్పుడు మనకి పన్నెండు దాటింది, పన్నెండున్నర అలా అవుతుంది. ఇప్పుడు మనం నందికొట్కూరు ఇలాగ ఆత్మకూరు రోడ్లో నందికొట్కూరు ఇలాగా మార్టూరు రోడ్డు ఎక్కుతాం కదా, ఆ రూట్లో అయితే ప్రయాణం చేస్తుంది బండి. ఈ రోడ్ అయితే బాగా సన్నగా ఉంటుంది. గతంలో మీకు చూపించాను కదా, లలిత బండి మీద వెళ్ళినప్పుడు ఈ రోడ్లో కూడా చూపించాను. ఈ లారీ అయితే మనకు భయం ఉండదు, కానీ మన చిన్న బండి కదా, చిన్న వెహికల్, ఎవరో వచ్చినా కానీ మనమే తప్పుకోవాలి. ఎందుకంటే మనం వెళ్ళి ఆడి మీద పడ్డా ఆడొచ్చి మన మీద పడ్డా మనకే రిస్క్, అందుకే మనమే తప్పుకోవాలి. ఓకే, మనం ఇక్కడ నుంచి మళ్ళీ మనం ఇలా వినుకొండ నుంచి ఇలాగా గుంటూరు ఎక్కేస్తాం. గుంటూరు ఎక్కేసి ఇంకా మళ్ళీ చెన్నై కలకత్తా హైవే, పెద్ద హైవే ఎక్కేస్తాము. అక్కడ నుంచి ఇంకొకటే దారి, ఇంకా ఎగ్జామ్ కొట్టడమే. అక్కడ నుంచి ఒక ఎనిమిది వందల కిలోమీటర్లు ఏడు వందల యాభై సుమారు ఉంటుంది ఇక్కడ దాకా. ఇంకా అదనమాట.
మన బండి ఏమో ఒడిశాలోకి, ఆ బండి ఏమో శ్రీకాకుళం, అదనమాట. అది తెలంగాణ బండి, మనది ఆంధ్ర బండి. అది I four, మనది I five. దానికి యాభై బస్తాలు, మనకు అరవై బస్తాలు. దానికి కరెక్ట్గా మూడు టన్నులే పడింది, మనకేమో మూడున్నర పడింది. బా మనకు అలాగుంటే భలే ఉండు మూడు టన్నులు అయితే. ఓకే బ్రదర్స్, మనం అయితే ఇప్పుడు బరంపురం అన్లోడ్ చేసుకుని మళ్ళీ కొంచెం వెనక్కి వస్తాం. వాటర్ లేదు ఇక్కడ అని చెప్పేసి ఎదరికి వచ్చేసి ఇక్కడ ఒక టెంపుల్ ఉంటే ఆ టెంపుల్ దగ్గర ఓ బావి ఉంది. ఆ బావి దగ్గర ఓ బకెట్ ఒకటి కొనుక్కుని మేము స్నానాలు చేసి బండి కడుక్కుని ఓకే అలా చేసాం అనమాట. ఇప్పుడు మీకు తెలుసు కదా, ఇది ట్రిప్పు ఆదోని నుంచి బరంపురం వేసుకొచ్చాను. మిర్చి ఇరవై ఎనిమిది వేలు అదనమాట. బాడీ క్లీన్ చేయలేదు, పైన మాత్రమే కడిగాం, కంగమంగ కడిగేసుకున్నాం ఇవాళ. ఓకేనా. అది అయితే అక్కడి నుంచి మనకే పదకొండు వందల యాభై కిలోమీటర్లు వచ్చింది. నాన్ స్టాప్ బండి వస్తూనే ఉన్నాము. వీళ్ళు మనకేమో బండి పెట్టినప్పుడు ముప్పై గంటలు మినిమం టైం అన్నారు. తీరా చూస్తే వాళ్ళు నైట్ పదిన్నరకు బండి వదిలి మరుసనాడు ఎనిమిదో తేదీ కల్లా ఇక్కడికి వచ్చేయాలి. అలాగంటే ఇరవై రెండు ఇరవై ఒకటిన్నర గంటలు మాత్రమే మనకి టైం పెట్టారు. యాక్చువల్గా మనం ఆ టైంకి రాలేకపోయాం. ఎందుకంటే నిన్న విజయవాడ, ఏలూరు ఆ జంక్షను, ఆ సరౌండింగ్ అన్నీ కూడా మన బ్రేక్ ఇన్స్పెక్టర్లు చెక్కింగ్లు ఎక్కువ ఉన్నాయి. అవన్నీ చూసుకుని వచ్చేసరికి కొంచెం లేట్ అయింది. అయినా ఓ చోట దొరికేసాం, కొంత అమౌంట్ ఇచ్చే వచ్చాం. మరి తప్పదు, ఇంకా అందరికీ తెలిసిన విషయం. ఎంత ఇచ్చామన్నా చెప్పను కానీ ఇంకా మామూలుగా అదే అదనమాట. ఇంకా కొంచెం ఎదరికి వస్తే మాత్రం ఇంకా అక్కడైతే విజిలెన్స్ లాగా మొత్తం అన్నీ పెట్టేసారు అక్కడ మన బొమ్మలు టోల్గేట్ దగ్గర. అలాగని మనకి మన మిత్రులు కొంచెం ఇన్ఫర్మేషన్ ఇస్తే దాన్ని బట్టి మనం ఆ రూట్ అవాయిడ్ చేసాం, వేరే రూట్లో రావడం జరిగింది. ఓ ముప్పై కిలోమీటర్ల చుట్టూ తిరిగి వచ్చాం. ఓకే, అలాగే మరి ఏం చేస్తాం, మరి తప్పదు. ఓవర్ టన్నేజ్ అంటే నేను పెద్దగా ఏమీ వేసేయలేదు, మూడు టన్నులే, మూడు టన్నులో రెండు క్వింటాలు వేసాను. కానీ గవర్నమెంట్ లెక్క ప్రకారం అది ఓవర్ టన్నే, దానికి కూడా మనం భయపడాలి. ఏంటంటే మనం బండిలో టన్ను టన్నున్నర రెండు టన్నులు అయితేనే ఈ బండికి రెండు టన్నులు వంద వంద క్వింటాల కెపాసిటీ. అఫ్ కోర్స్ ఇది ఇలా ఉన్నప్పుడు ఈ యాంగ్లర్లో అవన్నీ కట్టించేసాం, ఒక ఆరు వందల ఆరు క్వింటాలు దగ్గర దగ్గరగా ఎక్స్ట్రాగా ఎక్కేస్తుంది. ఎదర బంపరు, వెనకాల బంపరు, ఈ దళ్ళు అన్నీ కలిపి ఒక ఆరు క్వింటాల దాకా ఎక్కేస్తాయి. అండ్ ఇంకేముంటుంది, టన్నున్నర ఉంటుంది. ఆ టన్నున్నర అయితేనే పాసింగ్, అంతకుమించి ఎక్కువైతే ఇది పాసింగ్ కాదు. కాబట్టి మనం మూడు టన్నులు రెండు క్వింటాలు వేసినా కూడా అది గవర్నమెంట్ లెక్క ప్రకారం అది ఓవర్ టన్నేజ్ తోలుతున్నట్టే లెక్క. కాబట్టి మనం కూడా దాక్కునే రావాలి. ఆ టన్నేజ్ కనీసం మినిమం మూడు టన్నులు వేయకపోతే మనం మనం చూసి కూడా ఎవడన్నాడు నాలుగు టన్నులు అంటే ఏంటని మనం అనేస్తున్నాం. కాకపోతే మూడు టన్నులు మూడు టన్నులు కూడా వేయకపోతే కనుక ఇంక మనకి కిరాయి చెప్పి కూడా లేడు, అది మీ అందరికీ తెలుసు. అది ఇప్పుడు మనకి ఇక్కడ నుంచి లోడింగ్ ఏది ఉంటుంది అని ఓ తడుముకుంటా ఉన్నాము. ఆల్రెడీ పాడి గేదెలు ఉన్నాయని చెప్పి పో మన గ్రూప్లో వస్తే దా మనోడు ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే ఆల్రెడీ దాన్ని బండి పెట్టేశానన్నా, ఇంకో గంటకు ఇంకోటి ఉన్నది మాట్లాడతాననేసి అన్నాడు. చూద్దాం ఏమవుతుంది అన్నది. మనకు అదేనే కాదు, అక్కడికే రావాలని లేదు, ఎక్కడికైనా వెళ్తాం, ఏదైనా వెళ్తాం, ఏ ఎక్కడికైనా వెళ్ళిపోతాం. ఓకేనా? అదండి. ఇప్పుడు మనం ఇప్పుడు ఏంటంటే ఇంకా వీడియో ఇంతటితోటి క్లోజ్ చేసేస్తాను ఈ ట్రిప్ ఇక్కడతోటి. ఈ ట్రిప్ మనకి ఎంత మిగిలింది ఏంటనేటువంటిది ఇంకో వీడియో సపరేట్గా చేస్తాను. మనం ఈ ట్రిప్ అయితే ఇరవై ఎనిమిది వేలకు పెట్టాం. ఎంత ఆయిల్ కొట్టించాను, టోల్ గేట్లకి ఎంత ఖర్చు అయింది, మన దారిలో సార్లకి ఎంత ఖర్చు అయింది, నేను తింటాకి ఎంత ఖర్చు అయింది, మొత్తం అన్నీ తీసాక ఈ ట్రిప్లో ఎంత మిగిలింది అన్నది చిన్న వీడియో, చిన్నది ఒక షార్ట్ వీడియోలాగా చేసి పెడతాను. Okay friends.